హలో ఫ్రెండ్స్, రాత్రి ఎపిసోడ్ చూశారు. తర్వాత ఈరోజు ఏం జరగబోతుంది? ఈరోజు కంటెస్టెంట్ల హౌస్ నుంచి ఫుడ్ రాబోతుంది. ఈ ఫుడ్ వచ్చే ఈ ఎపిసోడ్ మాత్రం ప్రతి సీజన్లో కూడా చాలా హైలైట్ అవుతుంది. ఎందుకంటే దీనివల్ల లెటర్స్ వచ్చినాయి, ఫుడ్ వచ్చింది. వీటి వల్ల కొంతమంది దగ్గర అయ్యారు, ఫ్రెండ్షిప్ అయ్యారు, కొంతమంది దూరం అయ్యారు, వాళ్ళ మనసులో ఆలోచన తెలిసి కొంతమంది తగాదాడుకున్నారు. ఇవన్నీ కూడా జరిగాయి. మరి ఈసారి ఏం జరగబోతుంది? తర్వాత మణికంఠ సేవ్ అయినందుకు హౌస్లో వాళ్ళు ఎంత బాధపడిపోతున్నారో, ముఖ్యంగా సీత ఎంత టార్చర్ పెడుతుందో నైట్ అంతా కూడా మణికంఠని నిలబెట్టి, అది దాని గురించి మాట్లాడుకుందాం మనం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, సేవ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో అంతా చూసి నాకు కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. నిన్న ఎపిసోడ్లో ఆదిత్య గారిని తీసుకొచ్చారు. అసలు ఆదిత్య గారి ఎలిమినేషన్ కూడా కరెక్ట్ కాదేమని నా ఒపీనియన్. ఎందుకంటే అక్కడ ఒపీనియన్ హౌస్ మేట్స్ అందరిని పిలిచారు. పిలిచి ఏమన్నారు, మీలో విష్ణు, నైనిక, ఆదిత్య ఆడియన్స్ పోల్ ప్రకారం లిస్ట్లో ఉన్నారు, నిఖిల్, నబీల్, మణికంఠ సేవ్ అయిపోయారు, కాబట్టి వీళ్ళ ముగ్గురు వచ్చి ఇక్కడ నిలబడాలి. వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఉండాలనుకుంటున్నారో హౌస్ మేట్స్ ఓటేయమన్నారు. బాగానే ఉంది. అసలు ఇంతకు అక్కడ ముగ్గురులో అసలు లిస్ట్లో ఉంది ఎవరు? నైనిక. తర్వాత ఆదిత్య గారు ఉన్నారు. అది తీసేసి నైనికాని నైనికాని ఆదిత్య గారిని పెడితే బాగుండేది. విష్ణుని కూడా యాడ్ చేశారు అక్కడ. అది ఒక బిగ్ బాస్ మైండ్ గేమ్ ఏమో మనకు తెలియదు. ఆడియన్స్ ఓట్ల ప్రకారం అయితే నైనిక వెళ్ళాలి, నైనిక లాస్ట్లో ఉంది కాబట్టి. అక్కడ house mates opinion house mates opinion తీసుకునే కాడికి ఆడియన్స్ ఇంత కష్టపడి వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళ కంటెస్టెంట్ని కాపాడుకోవాలని వాళ్ళు మిస్డ్ కాల్ అందకపోయినా కానీ వెయిట్ చేసి మిస్డ్ కాల్ ఇచ్చి ఓట్లు వేస్తాం, వాళ్ళ ఓట్లకి విలువ ఉందా లేదా అనేది నాకు డౌట్ వస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది నాకు కామెంట్ చేయండి. సోషల్ మీడియాలో కూడా అదే, మేము ఓట్లు వేయడం ఎందుకు, ఆడియన్స్ ఓట్లు వేయడం ఎందుకు అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ సరే నిలబెట్టారు. హౌస్ మేట్స్ ఓట్స్ ఏమంటే నిఖిల్ వచ్చేసి అన్న ఈ రెండు రోజుల నుంచే బాగా ఆడుతున్నాడు, అంతకుముందు లేదు, దాన్ని బట్టి నేను అన్నాడు తీసేస్తున్నా అన్నాడు. అంటే ఐదు వారాల నుంచి కూడా క్యాలిక్యులేషన్ వేసుకున్నాడు నిఖిల్. ఈ వారం రెండు రోజుల నుంచి మంచిగా ఆడాడు కాబట్టి ఆదిత్య ఐదు వారాల్లో కూడా కంటెంట్ అనే లేదు, కాకపోతే మంచిగా ఉన్నాడు. మంచి మంచి అంటే మంచి అబ్బాయి చాలా మంచివాడు అంటే అక్కడ కుదరదు, కంటెంట్ ఉండాలి, ఒకరి మీద ఒకరి ఎగబడాలి అక్కడ, అదే కావాలి మెయిన్. కాబట్టి అదేం లేకుండా మనం మా ఆదిత్య గారు లవ్ you చెప్తూ అందరిని ముద్దులు పెట్టుకుంటూ ఆ thanks చెప్తూ మీరు చాలా మంచివాళ్ళురా అని మంచోడని ట్యాగ్ ఉంటుంది. కానీ సీజన్ ఎయిట్లో ఆదిత్య గారు చాలా మంచివాడు రా అని ట్యాగ్ ఉంటుంది. కానీ ఈ మంచి అనే ట్యాగ్ టాప్ ఫైవ్ తీసుకెళ్ళదు, విన్నన్న చేయదు.
ఓకే, మంచి అనేది అక్కడ ఎంతవరకు అంటే కొంతవరకే. ఆ మంచి అనేదే ఉంది ఎక్కువగా మన ఆదిత్యలో, చాలా మంచి వ్యక్తి అక్కడ చూస్తున్నాం కాబట్టి అది అక్కడికి వాళ్ళకి నచ్చలేదు. సరే, నిఖిల్ చెప్పేశాడు. నబీల్ వచ్చి ఏమన్నాడు విష్ణుప్రియని, విష్ణుప్రియ కొన్ని కొన్ని మాటలు తూలింది ఎఫర్ట్స్, అవి బయటికి ఎలా వెళ్ళాయో తెలియదు, దాన్ని బట్టి నేను నామినేట్ చేస్తున్నాను. అసలు అదేం రీజను? అది కాదు కదా రీజను. ఐదు వారాలు ఎలా ఉందామా, ఏం ఆడింది అది కదా చెప్పాలి. అది కాకుండా ఈ రీజన్ చెప్పి నబీల్ తప్పుకున్నాడు. నబీల్ చాలా తప్పుకు తెలివిగా పక్క తప్పుకున్నాడు. సరే, మణికంఠ వచ్చాడు. మణికంఠ వచ్చినప్పుడు మణికంఠ కొంచెం క్యాలిక్యులేషన్ మిస్ అయ్యాడేమో అనిపిస్తుంది. నామినేషన్లో ఎవరు నామినేట్ చేశాడు? నైనిక నామినేట్ చేశాడు, యష్మి నామినేట్ చేశాడు. యష్మి పక్కన పెడితే నైనికాని నామినేట్ ఎందుకు చేశాడు? నువ్వు కనిపించట్లేదు, గేమ్ ఆడట్లేదు, చాలా లో అయిపోతున్నావు నామినేట్ చేసినప్పుడు. ఇక్కడ అదే పర్సన్ ఇక్కడ నిలబడ్డప్పుడు ఏం చేయాలి? నైనికాని కదా చేయాల్సింది. హౌస్కి పనికిరాదని నామినేట్ చేసేది ఎందుకు? ఈ హౌస్కి వాళ్ళకి అనర్హుడు, అందుకే మేము బయటికి పంపించాలని నామినేట్ చేస్తున్నాం అనే కదా చేసేది. మరి ఇక్కడ కూడా అదే కదా బిగ్ బాస్ అడిగింది, హౌస్కి ఎవరు ఉండాలో ఎవరు ఎలా వెళ్ళాలనేది మీరు డిసైడ్ చేయండి అన్నప్పుడు సేమ్ ప్రాసెస్ నామినేషన్ లాగే కాబట్టి ఇక్కడ కూడా అలా చేయాలి కదా మణికంఠ. అది కాకుండా వాళ్ళిద్దరిని తప్పించి వెళ్ళి ఆదిత్య గారిని ముందుకు తీసుకొచ్చుకుని నిలబెట్టి ఏం చెప్పకుండా ఏడుస్తున్నాడు. అది కరెక్ట్ కాదు. ఏం చెప్పండి ఏం చెప్పలేక ఏడుస్తున్నాడా? ఇక నేనేం చేయలేను బిగ్ బాస్ అంటే ఏం చేయలేను, ఏమని చేయమనే కదా బిగ్ బాస్ చెప్పింది. వెళ్ళిపోయాడు. తర్వాత సీత వచ్చి ఎక్కులు ఎక్కులు పెట్టాడు. సీత మాత్రం చాలా ఓవర్, మీకు ఎలా అనిపిస్తుందో కానీ ఎవరు వెళ్ళినా ఏడుస్తుంది, ఎక్కులు ఎక్కులు పెట్టి ఏడుస్తుంది. ఇప్పుడు బాండింగ్ ఎట్లా ఉంటుంది? ఎవరితోటో ఒక్కరితోటి చాలా అటాచ్మెంట్ బాండింగ్ ఏర్పడుద్ది. ఆ భాషా గారు వెళ్ళినప్పుడు ఎక్కులు ఎక్కులు పెట్టి ఏడ్చింది, మన అబ్బాయి గారు వెళ్ళినప్పుడు ఎక్కులు ఎక్కులు పెట్టి ఏడుస్తుంది. ఇప్పుడు ఊరికే నామినేషన్ ఒకటేమంటే కూడా పెద్దగా ఎక్కులు ఎక్కులు పెట్టి ఏడుస్తుంది. చాలా ఓవర్ అనిపించింది నాకైతే. ఏడుస్తూ నిలబడి నాకు నైనిక విష్ణు చాలా బెస్ట్ ఫ్రెండ్స్, అక్కడ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరో చూసుకొని అక్కడ పక్కన పెట్టండి, మీకు బెస్ట్ ఫ్రెండ్స్ కాని వాళ్ళని బయటికి పంపమని బిగ్ బాస్ చెప్పాల. హౌస్కి ఎవరు అనర్హుడో వాళ్ళని ముందుకు తీసుకురమ్మన్నాడు. కానీ నా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు నేను వదులుకోలేను, అందుకని ఆదిత్య గారిని అని ఎక్కులు ఎక్కులు పెడితే సారీ అన్నాను ఏడుస్తుంది. ఇదేమి లాజిక్? బెస్ట్ ఫ్రెండ్స్ అయితే ఎదుటి వాళ్ళని బలి చేస్తారా? ఆ విధమైన బలి చేసింది సీత. ఆదిత్య గారు అయితే అన్ఫేర్ ఎలిమినేషన్ అని నేను అనుకున్నా, అయిపోయింది. ఆదిత్య గారు వెళ్ళిపోయారని చెప్పేశారు. వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏమనుకుంటున్నారు, కానీ కూర్చున్నారు, కామెడీగా ఉంది, సీరియస్ కూడా ఉంది దాంట్లో ఆలోచిస్తే. ప్రేరణ అంటది, బిగ్ బాస్ ఐదుగురు ఇక్కడ ఎంతమంది ఉన్నాం మనం, ఐదుగురు ఉన్నారు కదా వాళ్ళు, ఈ ఐదుగురిలో ఈసారి ఎందుకు నామినేషన్లో ఐదుగురు ఉన్నారు కదా, నబీల్, నిఖిల్, మణికంఠ, విష్ణుప్రియ, నయనిక ఐదుగురు ఉన్నారు కదా. ఈ ఐదుగురిలో మణికంఠను తీసే బిగ్ బాస్ అని బిగ్ బాస్ చెప్తుంది ప్రేరణ. బిగ్ బాస్ తీసేయమని ప్రేరణ చెప్తుంది. ప్రేరణని యష్మితో గొడవపడి అక్కడ చీఫ్ కంటెస్టెంట్కి ఓటేశాడు మణికంఠ. దాని విషయంలోనే యష్మి అంత గొడవ పడింది మణికంఠ మీద. అది కూడా ఆలోచన చేయకుండా ఏం చెప్తుంది, మణికంఠ అని తీసేయండి బిగ్ బాస్ ఐదుగురిలో నుంచి అంటే ఏమి ఇష్టమా, ఏం చెప్తే తీసేస్తాడా అని అంటే సీత ఏమంటుంది, ఊరుకో ఊరుకో అని ఊరుకో, అది బయటికి వెళ్ళింది అనుకో మణికంఠ ఫ్యాన్స్ నీకు వ్యతిరేకంగా నువ్వు వచ్చావంటే నామినేషన్లోకి నీకు వ్యతిరేకంగా కొట్టేస్తారు ఊరుకో అని సీత అంటది. మళ్ళీ అంటది బిగ్ బాస్ దీన్ని ఎడిటింగ్లో తీసే బిగ్ బాస్ అంటది. మళ్ళీ అంటది మళ్ళీ దాన్ని ఎడిటింగ్లో తీసేయాలంట అని బిగ్ బాస్ చెప్తుంది. అయిపోయిందా? అసలు వాళ్ళ బాధ ఏంటంటే మణికంఠ మీద కుళ్ళు, కుతంత్రాలు, ఈర్షలు, అసూయ, ద్వేషాలు అన్నీ బయటకు వచ్చేసినాయి హౌస్ మేట్స్ అంతా. ఇప్పుడు హౌస్ మేట్స్ అంతా ఒక పక్క నిలబడ్డారు, మణికంఠ ఒక్కడే ఉన్నాడు. ఎందుకు సేవ్ అయ్యాడంట. మణికంఠ ఎలా సేవ్ అవుతున్నాడు, ఎందుకు సేవ్ అవుతున్నాడు, ఎవరు ఓటేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారు అని వాళ్ళ ప్రశ్నలు అసలు ఒకళ్ళ మీద ఒకళ్ళు. మణికంఠ సింపతి మీద కొట్టుకొస్తున్నాడు, సింపతి మీద కొట్టుకొస్తా మనల్ని బయటకు విలన చేస్తున్నాడు. అందువల్ల మణికంఠకి అంత ఓటింగ్ పడుతుంది. నిఖిల్ పడ్డాయి అంటే ఒక అందం ఉంది, ఎందుకంటే ఫాలో అయింది కాబట్టి. ఆ నబీల్ కంటే కొంచెం యూట్యూబ్ ఫాలో అయింది కూడా పడుతున్నాయి. మణికంఠ ఎలా సేవ్ అవుతున్నాడు, అసలు మణికంఠ ఏం చేస్తున్నాడు, ఎక్కడ సేవ్ అవుతున్నాడు అని వాళ్ళ బుర్రలకి ఎంత పని పెడుతున్నారంటే వాళ్ళు ఎంత ఈర్ష్తో నిండిపోయిందంటే వాళ్ళ మనసంతా కూడా. అసలు సీత మన నాగసారు సీత హీరో తోపు తురుమన్నాడని సీతకి ఒక ఇటుపక్క ఒక కొమ్ము, ఇటుపక్క కాదు, ఇటుపక్క రెండు కొమ్ములు, ఇటుపక్క రెండు కొమ్ములు వచ్చేసినాయి. ఏదో తప్పు చేసిన వాళ్ళలాగా మణికంఠని నిలబెట్టి ఏమో కూర్చొని లార్డ్లాగా క్వశ్చన్ చేయటం మణికంఠని, నువ్వు అసలు ఎలా సేవ్ అవుతున్నావురా, నీకు సింపతితో ఓట్లు పడుతున్నాయిరా, నువ్వు మమ్మల్ని విలనం చేస్తున్నావురా, అసలు ఎట్లా మాట్లాడుతుందంటే మణికంఠని. అసలు మణికంఠ ఏమో ఏదో నేరం చేసిన వాళ్ళలాగా చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ఇప్పుడు తను సింపతితోట వస్తున్నాడు, తను గేమ్తో వస్తున్నాడు, ఎలా ఏ ఆలోచన చేసి ఆడియన్స్ ఓట్లు వేస్తున్నారు అనేది ఆడియన్స్ బేస్ ఆడియన్స్ ఆలోచన అది. ఒకవేళ మణికంఠ ఓట్లేసి సేవ్ అవుతున్నాడంటే మణికంఠలాగా మీరు కూడా బిహేవ్ చేసుకోండి, మణికంఠలాగా బిహేవ్ చేసుకొని మీరు కూడా మణికంఠలాగా ఆలోచించండి. ఆ మణికంఠ నిలబెట్టి క్వశ్చన్ చేస్తుంది. తర్వాత నబీల్ ఇట్రా, తొందరగా రా, అర్జెంటుగా రావాలి నువ్వు ఇక్కడికి, ఏంది కూర్చొని సీత ఆర్డర్లు పాస్ చేయటం, ఆజ్ఞలు జారీ చేయటం వాళ్ళకి. తర్వాత వీళ్ళందరూ డైనింగ్ టేబుల్ చేరి చేరి మణికంఠ ఇమిటేట్ చేయటం అందరూ. ఎట్లా ఈమెమో విష్ణు ఏమో, అరే నేను కనుక ఈసారి నామినేషన్ ఉంటే అచ్చం మణికంఠలాగే బిహేవ్ చేస్తాను, నేను మణికంఠ ఎలా చేస్తాడో అలాగే చేస్తా అని అంటే మణికంఠ వీళ్ళందరూ ఇట్లా చేస్తుంటే తలపట్టుకొని కూర్చుంటే నిఖిల్ పృథ్వీ తలపట్టుకొని కూర్చుంటారు మణికంఠలాగా. వాళ్ళందరూ ఇప్పుడు మణికంఠ ఇమిటేట్ చేస్తున్నారు అందరూ.
హేళనగా సేవ్ అయ్యి వచ్చాడు కదా. సరే, నిజంగా మణికంఠ మీద వాళ్ళకి ఇష్టం ఉంటే నిన్న సీత ఏం మాట్లాడింది? ఆ thanks house అంటున్నావు నువ్వు, హౌస్ అంతా నీ కోసం కొట్లాడుతుంది, హౌస్ అంతా నీ కోసం పోరాడుతుంది అని మణికంఠ నన్నది కదా నిన్న తగాదలో. మరి అన్నప్పుడు మరి ఆ మణికంఠ సేవ్ అయినప్పుడు ఎందుకు వాళ్ళు పాజిటివ్గా తీసుకోలేకపోతున్నారు? అంత బాధ ఏంటి వాళ్ళకి? ఓట్లు వేసేది మా ఆడియన్సు, కాపాడుకునేది ఆడియన్సు, వీళ్ళ బాధ ఏంటి? వీళ్ళు ఎంత బాధపడిపోతున్నారంటే ఇప్పుడు ఆపరేషన్ మణికంఠ అన్నట్టు తయారైంది హౌస్ అంతా కూడా. హౌస్ అంతా ఒక పక్క వచ్చేసారు, మణికంఠ ఒక్కడైపోయాడు. సేవ్ అయినందుకు సంతోషించే వాళ్ళు ఒక్కళ్ళు లేరు. నబీలు పిలిచి ఏం మాట్లాడుతున్నారు, మణికంఠతో మాట్లాడుతున్నాడు నబీలు. వెంటనే నబీలు వచ్చేయి, నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని సీత ఆజ్ఞ జారీ చేస్తే నబీల్ వచ్చాడు. ఏంటంటే, ఏంటి మాట్లాడుతున్నావు, అసలు మణికంఠ ఎలా సేవ్ అవుతున్నాడు, నువ్వేం మాట్లాడావు మణికంఠతోటి అని అంటే నబీల్ ఏమంటున్నాడు, ఏం లేదు, అరే నువ్వు ఎలా ఉన్నావు అలాగే ఉండు, నువ్వు ఎలా ఉంటావు ఆడియన్స్కి నచ్చుతుంది కాబట్టి ఆడియన్స్ నీ కోట్లు వేస్తున్నారు అని ఆల్ the best చెప్పి వస్తున్నాను అని అంటే, అవునరా సింపతి బాగా క్రియేట్ చేస్తున్నాడు, మనల్ని బయటికి బాగా విలన్గా చూపిస్తున్నావు. మణికంఠ ముఖం మీద అంటున్నారు, ముఖం మీదే నువ్వు సింపతి క్రియేట్ చేసి ఏడ్చి బాగా సింపతి క్రియేట్ చేసుకొని మమ్మల్ని బయటకు విలన్లాగా చూపిస్తావా? అలా చూపించబట్టే అందరు మా కోట్లు వేయకుండా నీ కోట్లు వేస్తున్నారు, నువ్వేం చేస్తున్నావు నువ్వు ఓట్లు వేస్తున్నారు నీకు అనని మాట్లాడటం. నిజంగా వాళ్ళు బుర్రని మాట్లాడుతున్నారో బుర్ర లేకుండా మాట్లాడుతున్నారు. ఇట్లా టార్చర్ పెట్టి ఇట్లా మానసిక ఇబ్బంది పెడుతుంటేనే కదా ఆడియన్స్ అందరూ మణికంఠకు నీకు మేమున్నామని మణికంఠ నెత్తి పెట్టుకుని నెత్తిన పెట్టుకుంటున్నారు. నిజమే, వాళ్ళు అన్నట్టు మా మణికంఠకి ఏ ఫాలోయింగ్ లేదు, జీరోనే. కానీ హౌస్లోకి వచ్చినాక తనకంటూ ఒక ఇమేజ్ని ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ ఆడియన్స్ మనసుల్లో ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. నిఖిల్ నబీల్తో సమానంగా పోటాపోటీగా ఉన్నాడు ఓటింగ్లో కూడా. మరి అట్లా ఉన్నాడంటే అట్లా నచ్చారు ఆడియన్స్కి. ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో నచ్చాడంటే అది ఆడియన్స్ ఎలా ఆలోచిస్తున్నారు అనేది ఆడియన్స్ తెలుసు కదా. నువ్వు ఎలా నచ్చుతున్నావు ఆడియన్స్ కంటే ఆడియన్స్ ఎలా ఆలోచిస్తున్నారు నీకెట్లా తెలుసు? రకరకాలుగా ఆలోచిస్తారు ఆడియన్స్. వాళ్ళు ఏ యాంగిల్ చూశారో మణికంఠలో, సింపతి చూశారో, లేకపోతే తల్లేదని ఏడ్చాడు అది చూశారో, లేకపోతే పాప కోసం పోరాడుతున్నాడు కదా కూతురు కావాలని. మరి ఒక తండ్రికి కూతురు అంటే ఎంత ఇష్టం అనేది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆ పిల్లల్ని ఆడపిల్లల్ని తండ్రికి బాండింగ్ ఎట్లా ఉంటుందో ఆ విషయం తెలిసిన వాళ్ళు, అది అవగాహన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మణికంఠకే ఓటేస్తారు. ఎందుకంటే నా కూతురు నాకు కావాలని పోరాడుతున్నాడు కాబట్టి. ఒకవేళ పోరాటంలో మణికంఠకు మనకు కూడా తోడుందామని ఓటింగ్ వేస్తున్నారేమో కదా. నాకు సార్ అన్నాడు కదా మణికంఠ, నువ్వు పాప కోసం నీ బిడ్డ కోసం పోరాడుతున్నావు అని అన్నాడు కదా, అది కూడా తీసుకుంటారు కదా ఆడియన్స్. అట్లా ఆలోచిస్తున్నారేమో కదా. వీళ్ళు ఇంత టార్చర్ పెడుతున్నారు, ఈ టార్చరే రేపు మళ్ళీ మణికంఠకి ఓటింగ్ పెరుగుద్ది. అది వీళ్ళకి అర్థం కావట్లేదు. అంటే పెద్దగా అనేస్తున్నారు. ఒకవేళ ఈ మాటలన్నీ కూడా ఈ కాన్వర్జేషన్ అంతా కూడా ఎపిసోడ్లో చూపిస్తే మణికంఠకు ఒక రేంజ్లో ఓటింగ్ పడుద్ది.
మళ్ళీ ఏమంటున్నారు, అరే నువ్వు అసలు భలే చేస్తున్నావురా, నిన్ను మేము నామినేట్ చేయము, ఇంకా మేము నామినేట్ చేసి నిన్ను హీరోని చేస్తున్నాము, ఆడియన్స్ ఓట్లు వేస్తున్నారు, మీకు అసలు మరి ఎవ్వరు నామినేట్ చేయొద్దు మణికంఠని అని అంటుంది. చేయకపోతే ఏం పోయింది, కమ్ముకుంటాడు అక్కడ. చేస్తేనేమో ఓటింగ్ పడి సేవ్ అవుతాడు, చేయకపోతే సైలెంట్గా ఉంటాడు. వీళ్ళందరూ కలిసి అసలు ఎట్లా టార్చర్ పెడుతున్నారంటే అట్లా టార్చర్ పెడుతున్నారు మణికంఠని. అయిపోయింది కదా. మళ్ళీ పడుకోను కూడా సీత బాధ అసలు అందరు మామూలుగా మాట్లాడి పడుకుంటే సీత పడుకోను కూడా ఎలా ఓటింగ్ పడుతుంది, ఎలా ఓటింగ్ పడుతుంది, ఇదే బాధ సీతది. మరి అంత బాధ ఏందో సీతకి మణికంఠ సేవ్ అయితే. అయిపోయింది కదా. ఈరోజు ఒకవేళ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చారనుకో, వాళ్ళు ఒక నామినేట్ చేస్తే అప్పుడు ఇంక సీతకి గుండాగిపోద్దాము, ఒరే మణికంఠ నామినేట్ చేయవాకండి, సేపతి బాగుంది బయట అని చెప్పిద్దాం, అరే మనం కూడా మణికంఠలాగా ఏడ్చి గగ్గోలు పెడదాము అని అంటుంది. నబీల్ అన్నాడు, లేదు లేదు వాడి క్యారెక్టరే అదేమో, వాడి మనస్తత్వం అదేమో, అట్లా అనొద్దు మనం, ఆ మనస్తత్వాన్ని ఆడియన్స్ గమనిస్తున్నారు కాబట్టి ఓట్లు వేస్తున్నారేమో అని అంటే సీత అంటది, కాదు ఆ మనస్తత్వం ఆ క్యారెక్టర్ అది కాదు, మణికంఠ అది ఒరిజినల్ క్యారెక్టర్ అది కాదు అంటుంది. ఇదేదో మొత్తం అన్ని తెలిసింది దానిలో సీత, అది కాదు అంటే మణికంఠలో వేరే యాంగిల్ ఉంది అన్నట్టు మాట్లాడుతుంది. వేరే యాంగిల్ ఉంటే ఈ ఐదు వారాల్లో వీళ్ళలాగా మణికంఠది కూడా బయటపడిపోయేది. ఇంత ఓటింగ్ పెరగడానికి కారణం మొన్న ఆటలో నిర్దాక్షిణ్యంగా మణికంఠని తీసేసి ఇప్పుడు చీఫ్ అవ్వాలని అందరూ కోరుకుంటుంది. అయిన వాళ్ళకు కూడా కోరుకుంది అక్కడ మళ్ళీ అవ్వాలని. మరి అవ్వాలని కోరుకున్నప్పుడు యష్మికి ఉంది, నిఖిల్కి కూడా ఉంది. నిఖిల్ ఐదు ఐదు సార్లు చీఫ్గా చేసినా మళ్ళీ నేనే ఉంటా అన్నాడు. చీఫ్గా ఉండాలని కోరిక ప్రతి ఒక్కడికి ఉంటుంది. ఆ కోరిక చెప్పినందుకు పాప మణికంఠని ఏం ఏడిపించేశారు, గోల గోల చేసి ఎట్లా ఏడ్చాడు. సీత నాకు ఇష్టం, సీత నాకు సపోర్ట్ చేసుకుంది అనుకున్నాను, అయినా సీత కూడా నన్నయ్య అన్నదని అందరూ వాళ్ళు తీసేసి వీళ్ళు తీసేసి ఒక్కడైపోయాడు. అది ఆడియన్స్ చూడట్లేదా? చూశారు కదా, చూసే మరి ఓటింగ్ పెరిగిపోయింది కదా. అనవసరంగా వాళ్ళే గొడవలు చేసి మణికంఠని హీరోని చేస్తున్నారు వాళ్ళే. మణికంఠ ఏం చేయట్లే అక్కడ, వాళ్ళు చేసేదానికి మణికంఠ బాగా తట్టుకోలేక ఏడుస్తున్నాడు, దానికి ఆడియన్స్ హక్కును తెచ్చుకుంటున్నారు. తప్పేం లేదు, అది బుర్రలకు అర్థం కావట్లేదు. ఇంకా టార్చర్ పెడుతున్నారు, ఇంకా టార్చర్ పెట్టే కొద్దీ మణికంఠ టాప్ ఫైవ్లో ఉంటాడు వెళ్ళి, అది నో డౌట్ అది. ఓకే, తర్వాత ఈరోజు ఎపిసోడ్లో ఇంకో మన మనోళ్ళకి ఇంకా డౌట్ ఏందో తెలుసా, హౌస్మేట్లో ఆదిత్య గారు వెళ్ళలేదు, సీక్రెట్ రూమ్లో ఉన్నారేమో అని కొంతమంది అంటే, కొంతమంది లేరంటే, కొంతమంది ఉంటే అని కొంతమంది అంటే, వాళ్ళ ఆలోచనలు ఏందో కామెడీ కామెడీగా. తర్వాత ఈరోజు ఎపిసోడ్ అయితే మనకి చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఈ ఎపిసోడ్ హౌస్ అంతా కూడా సీజన్ అంతా కూడా హైలైట్ అవుతుంది ఏ సీజన్ అయినా కానీ. ఎందుకంటే ఇంటి నుంచి లెటర్స్ వస్తాయి, ఫుడ్ వచ్చింది. ఎందుకంటే ఐదు వారాలు పాపం ఫుడ్ ఇంటి ఫుడ్కు దూరంగా ఉన్నారు. ఒకవేళ పెళ్ళిళ్ళు అయితేనేమో భార్య ఫుడ్కు దూరంగా ఉన్నారు, భార్య మాటలకు దూరంగా ఉన్నారు, పిల్లల మాటలకు దూరంగా ఉన్నారు. పిల్లలు ఉంటే ఒక పెళ్ళిళ్ళు కాకపోతేనేమో తల్లి ఫుడ్కు దూరంగా ఉంటారు, తల్లి మాటలకు దూరంగా ఉంటారు. కాబట్టి ఆ అఫెక్షన్ అనేది చాలా ఎమోషనల్ పండిద్ది. దీనివల్ల కూడా కొంత విడిపోయేవాళ్ళు ఉన్నారు, కలిసేవాళ్ళు ఉన్నారు. అటు పోయిన సీజన్లో చూసాం మనం. లాస్ట్ సీజన్లో గౌతమ్ కృష్ణకి మన సుబ్బుకి వచ్చింది లెటర్ వచ్చింది. లెటర్ వస్తే ఎవరు తీసుకోవాలంటే గౌతమ్ కృష్ణ కొంచెం బ్లాక్మెయిల్ చేసి శోభా శెట్టిని లెటర్ తీసేసుకున్నాడు. తర్వాత ఆ లెటర్ విలువ తెలిసి గౌతమ్ కృష్ణ వచ్చి శోభా శెట్టికి సారీ చెప్పాడు. తర్వాత టేస్టీ తేజ టేస్టీ తేజ యావరు ఇద్దరు ఎంత పొట్ల పోరాడారు లెటర్ కాడ. ఆ యావరు లెటర్ దాంట్లో పెట్టేయటం, ఏడవటం, ఓ చాలా అది బాగా హైలైట్ అయింది కూడా ఆ ఎపిసోడ్ అంతా కూడా. ఎందుకంటే కొంతమంది దగ్గర అవుతారు, చాలా ఫ్రెండ్షిప్ బాండింగ్ ఏర్పడింది. కొంతమంది దూరం అవుతారు. ఇప్పుడు బిగ్ బాస్ ఏమంటాడు, మీకు ఫుడ్ వచ్చింది, మీకు లెటర్ వచ్చింది, మరి ఇద్దరిని కలుపుతాడు కాబట్టి వాళ్ళిద్దరిలో మీరు ఒకరినొకళ్ళు ఎలా సాక్రిఫైస్ చేసుకుంటారా, లేకపోతే ఒప్పించుకుంటారా, బతులాడుకుంటారా, ఏం చేసుకుంటారో చేసుకొని వాళ్ళని ఒప్పించుకొని ఒకళ్ళని ఒప్పించుకొని ఒకళ్ళు ఆ ఫుడ్ తీసుకోవడమో ఆ లెటర్ తీసుకోవడమో చేయాలి. మరి ఈసారి ఎవరు లెటర్ తీసుకుంటారో, ఎవరు ఫుడ్ షేర్ చేసుకుంటారో చూడాలి మనం. ఎందుకంటే ఆ లెటర్లో ప్రతి ఒక్క అక్షరం దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు విలువైంది. వాళ్ళు పంపే ఫుడ్ కొంచెమైనా చాలా విలువైంది వాళ్ళకి. కాబట్టి ఎదురు చూస్తారు, లెటర్ వస్తుంది లెటర్ వస్తుందని. మన ప్రశాంత్కి లెటర్ వచ్చింది, ఆ లెటర్ ఎవరు చదివారు? శోభా శెట్టే చదివింది ఇంటి దగ్గర లెటర్ వస్తే. అట్లా చాలా కొంచెం మళ్ళీ ఇంకొకటి అక్కడ నుంచి లెటర్ వచ్చిందనుకో దాంట్లో కొన్ని విలువైన మాటలు రాస్తారు. ఎందుకంటే వీళ్ళకి బయట ఏం జరుగుతుందో తెలియదు హౌస్లో ఉండేవాళ్ళకి. బయట వాళ్ళ హౌస్ ఇంట్లో వాళ్ళు చూస్తారు కాబట్టి ఏం జరుగుతుంది అనేది కూడా బాగా ఆడయ్యా ఆయన కూడా చెప్తారు. దాన్ని బట్టి కూడా వీళ్ళు కొంచెం ఒకవేళ ఏదైనా హౌస్ ఫీలింగ్ ఉన్నవాళ్ళు, ఇంటి దిగులు ఉన్నవాళ్ళు అది పోయి కొంచెం ఇంకా యాక్టివ్ అయ్యి ఆట ఆడటానికి అవకాశం ఉంటుంది. కొంతమంది కొంచెం ఎమోషనల్గా ఏడ్చేవాళ్ళు ఉంటారు, కొంచెం వాళ్ళు తెచ్చిన ఫుడ్ ఎమోషనల్గా అందరూ పంచుకొని తినేవాళ్ళు ఉంటారు. ఆ విధంగా కూడా ఈ ఎపిసోడు చాలా హైలైట్ అయింది ప్రతి సీజన్లో కూడా. కాబట్టి ఈసారి కూడా అది హైలైట్ అవుద్దనే మనం అనుకుంటున్నాము. మరి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. ఆదిత్య గారు నామినేషను ఫేరా అన్ఫేరా అది నాకు కామెంట్ చేయండి. ఒకటి సీత బాధ ఏంటి మణికంఠ విషయంలో? మణికంఠని ఇప్పుడు అక్కడ అందరికి ఎట్లా ఉందంటే మణికంఠ మీద, మణికంఠ ముఖం మీద అంటున్నారు, ఈర్ష, అసూయ, కుళ్ళు, కుతంత్రాలు చాలా వచ్చేసింది బయటికి మణికంఠ మీద. కాబట్టి మణికంఠని మరి వాళ్ళు అంత ఆక్రోషంగా దూరం దూరం పెడుతున్నారు. మేము అసలు నామినేషనే చేయమని డిసైడ్ అయిపోయారు అందరూ. మేము నామినేషన్ చేయటం వల్ల నువ్వు ఆడియన్స్ దృష్టిలో హీరో అవుతున్నావు కాబట్టి మేము చెయ్యము అని డిసైడ్ అయ్యారు వాళ్ళు. కాబట్టి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. తర్వాత ఓటింగ్లోకి వచ్చేటప్పటికి ఇప్పుడు ఆదిత్య గారు వెళ్ళిపోయారు. ఆదిత్య గారు కింద నుంచి సెకండ్ పొజిషన్లో ఉన్నారు. అసలు లాస్ట్లో ఉంది నైనిక. నైనిక వెళ్ళాల్సింది ఆదిత్య గారు వెళ్ళారు. ఇప్పుడు లాస్ట్లో ఉంది నైనికే, తప్పకుండా నైనికనే వెళ్ళిపోతుంది. అయితే నిన్న నైనిక ఆదిత్య గారికి మూడో ఓటు పడంగానే నైనిక డ్యాన్స్ చేస్తుంది. అంటే నేను ఉంటాను, అదే ఆలోచన హౌస్లో కూడా అంటుంది, నేనుంటాను, నేను వెళ్ళను. హౌస్ అందరూ కూడా నబీలు, నిఖిల్, మణికంఠ సేవ్ అయ్యారు అని తెలియక ముందు వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే మణికంఠ వెళ్ళిపోతాడు, ఎందుకంటే మేమందరం స్ట్రాంగు, మేమందరం బాగా ఆడుతున్నాము, మాకు బయట ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, మణికంఠ జీరో కాబట్టి మణికంఠనే వెళ్ళిపోతాడు అనే అపోహలో ఉన్నారు అందరూ. ఇప్పుడు నైనిక కూడా నిన్న ఆదిత్య గారు వెళ్ళిపోగానే వాళ్ళకి తెలియదు కదా డబుల్ ఎలిమినేషన్ అని, ఒక్కళ్ళే వెళ్ళిపోయారు కాబట్టి నేను ఉంటానని కొంచెం హుషారుగా ఉంది మన నైనిక. కానీ ఇంకొక సండే ఒక ఎలిమినేషన్ ఉంది, నైనిక తప్పకుండా వెళ్ళిపోద్ది, దీంట్లో నో డౌట్. ఏ ఇప్పుడు అక్కడ ఉండేది ఎవరంటే నిఖిల్, నబీల్, వీళ్ళైతే ఫస్ట్ సెకండ్ పొజిషన్ కొనసాగుతున్నారు. మన మణికంఠ అయితే థర్డ్ పొజిషన్లో, కొన్ని కొన్ని చోట్ల అయితే సెకండ్ పొజిషన్లో కూడా ఉన్నాడు ఓటింగ్ పెరిగి, కొన్ని కొన్ని చోట్ల థర్డ్ పొజిషన్లో ఉన్నాడు. ఇది ఫోర్త్ పొజిషన్లో విష్ణు ఉంది, ఆ ఫిఫ్త్ పొజిషన్ ఆదిత్య గారు వెళ్ళారు కాబట్టి సిక్స్త్లో నైనిక ఉంది. నైనిక కంపల్సరీ వెళ్ళిపోద్ది. అయితే ఇదంతా కూడా అనఫిషియల్ పోలే, మరి అఫీషియల్ పోల్స్లో కూడా ఉంటుంది కాబట్టి మీరు మీ ఇష్టమైన కంటెస్టెంట్లకు ఓటు వేసుకోండి, మిస్డ్ కాల్ ద్వారా వేసుకోండి. ఈరోజు లాస్ట్ కాబట్టి మిస్డ్ కాల్ ద్వారా వేయండి, హాట్స్టార్లో వేసుకోండి. ఓకే, మీ కంటెస్టెంట్ని మీరే కాపాడుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.